హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తేజారాణిని. ఈరోజైతే మా వదిన మంచిర్యాలకు వచ్చి నన్ను తీసుకొని వచ్చింది. ఏంటో సర్ప్రైజ్ అని ఏంటనుకున్నా, ఫస్ట్ టెన్షన్ అనిపించింది. వచ్చి చూసే వరకు పచ్చళ్ళ బిజినెస్ చేస్తుందంట తేజ. అసలు చూస్తున్నారు కదా టమాటా పచ్చడి అంటే మా మమ్మీ మొన్న చట్నీ అది టమాటా పచ్చడి చేసిందంట, మంచిగా ఉండే, సూపర్ కుదిరింది. అత్తమ్మ అసలు సూపర్ చేసినావు, నువ్వైతే ఖచ్చితంగా చేయాలి, మనం ఇద్దరం కలిసి బిజినెస్ చేద్దాం, ఇంట్లో వట్టి కూర్చొని పని అయిన తర్వాత అసలు బోర్ కొడుతుంది కదా అని
స్టార్ట్ చేసినాం.
స్టార్ట్ చేసింది. మీరు అందరు సపోర్ట్ చేయాలి ఫ్రెండ్స్, మీరు అందరైతే సపోర్ట్ చేయాలి. మా వదిన ఒకసారి మాట్లాడతా అని మీ అందరితోటి వీడియో ముందుకైతే వచ్చింది.
టమాటా పచ్చడి కాదు, చికెన్ పచ్చడి, టమాటా పచ్చడి.
పచ్చళ్ళు అంటే ఏదైనా.
నాన్ వెజ్ పికిల్స్ అన్ని.
అన్ని. అసలు టమాటా పచ్చడి, పుదీనా పచ్చడి అయితే అసలు సూపర్ చేస్తుంది. గోంగూర పుదీనా అయితే నాకు బాగా ఇష్టం.
వంకాయ పచ్చడి కూడా మంచిగా చేస్తుంది.
అవునా?
వంకాయ మంచిగా ఉంటది.
వంకాయ పచ్చడి కూడా మంచిగా. నేనైతే అంటే నేను వంకాయ పచ్చడి ఎప్పుడు టేస్ట్ చేయలే అసలు. నేను వచ్చినప్పుడు నాన్ వెజ్ లో వండుతుంది కాబట్టి నాకు అది రాలే అవకాశం.
వెజ్ గురించి ఏం తెలియదు.
తెలియదు. పుదీనా పచ్చడిని అయితే మా ఇంటికాడ చేసింది ఒకసారి, బాగా పుదీనా మిగిలిందని చేసింది. గోంగూర కూడా అసలు మస్తు అనిపించింది, మంచిగా ఉంది. మళ్ళీ ఇంకేదో చేసింది, బాదుషా. స్వీట్లలో బాదుషా మాత్రం సూపర్ చేస్తుంది.
బాదుషా, లడ్డు.
లడ్డు. ఎవరికైనా బాదుషా కావాలన్నా, పికిల్స్, చికెన్ కూడా. చికెన్ మామూలుగా మనం బయట తీసుకున్నట్టయితే చికెన్ క్వాంటిటీ వచ్చేసి తక్కువ ఉంటుంది, గ్రేవీ అనేది ఎక్కువ ఉంటుంది. మా మమ్మీ అట్లా కాదు, చికెన్ ఎక్కువ తీసుకొస్తుంది, అందుకే నాకు బాగా ఇష్టం.
టేస్ట్ కూడా బాగుంటది.
టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. మీరు అందరు ఎవరైనా టేస్ట్ చేయాలనుకుంటే, ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే మాత్రం నెంబర్ ఇస్తా, మా అన్నయ్య నెంబర్. నెంబర్ వచ్చేసి 99, మా కోడలు చెప్తాను పక్క నుంచి, 9989794184. డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మొత్తం ఇచ్చేస్తా. నార్మల్గా ఏంటంటే పిన్ కూడా కామెంట్ పిన్ చేస్తామండి, చూడండి. తప్పకుండా ఎవరు ఆర్డర్ పెట్టుకోవాలన్నా కూడా ఆ నెంబర్కి కాల్ చేయండి, 9989794184. పచ్చళ్ళ పేరు వచ్చేసి ఇప్పుడే సెలెక్ట్ చేస్తాను, మా అన్నయ్య పేరే పెడదామని.
అనుకున్న దానికంటే తక్కువ రేట్కే ఇచ్చేస్తాం.
నార్మల్ మా మమ్మీ చూసిండ్రా, అసలు మీరు అనుకున్న దానికంటే తక్కువ ప్రైస్కే, అసలు ప్రైస్ కూడా ఎక్కువ కాదు.
పచ్చడి ఒకసారి టేస్ట్.
మళ్ళీ టమాటాలు కూడా చెప్పవా, ఆర్గానిక్ అంటే తెలిసిన వాళ్ళ తోటల నుంచి తీసుకొచ్చారు.
తీసుకొచ్చినాం.
కరివేపాకు అయితే మాకు ల్యాండ్ ఉంది, ఆ ల్యాండ్ మొత్తం కరివేపాకే చెట్లు పెట్టిర్రు తోటలు. ప్రతి ఒక్కటి మనం పండించిందే తీసుకురావాలని, మిర్చి అయినా ఇట్లా టమాటా అయినా.
ఇది మందు వేయని టమాటా. అన్ని మందు వేసి ఉంటాయి కదా, ఇది మందు వేయని.
మంచిగా ఫస్ట్ నుంచి వేరే షార్ట్ లైన్ చూపించినా అది అసలు తొడుములు కూడా ఎంత గ్రీన్ ఉన్నాయి, మంచిగా మన మంచిగా ఉంటాయి కదా ఫ్రెష్గా. చాలా బాగున్నాయండి. కాల్ చేయండి, తప్పకుండా కాల్ చేసి ప్రతి ఒక్కరు ఆర్డర్ చేసుకోవాలి. అంటే మా వదిన వాళ్ళని, మమ్మల్ని అంటే మా వదిన అంటే మేము అందరం ఉన్నట్టే కదా. మా వదిననైతే ఫుల్ ఎంకరేజ్ చేయండి, ఫుల్ సపోర్ట్.
కూడా మంచిగా.
చికెన్ పచ్చడి కూడా మస్తు పెడుతుందట, మేము టేస్ట్ చేస్తున్నాం కదా, మీరు చేయాలి.
Veg non veg?
స్వీట్స్ కూడా బాదుషా, బాదుషా ఒక్కసారి టేస్ట్ చేస్తేనైతే మీరు అసలు లడ్డు కూడా.
బాదుషా లడ్డు.
అవును, మొన్న మోచూర్ లడ్డు చేసి మస్తు చేసింది
అదే మళ్ళా అద్రత్ అప్పుడు ఫంక్షన్ అప్పుడే అవి బాగున్నాయి.
ఫంక్షన్ అప్పుడు. మస్తు చేసింది అప్పుడు కూడా సూపర్ చేసింది.
ఫంక్షన్లకు మేమే చేసుకుంటాం, ఎవరిని పిలవం.
ఇద్దరు అత్త కోడళ్ళు కలిసి పికిల్స్ అయితే మొత్తానికైతే సూపర్ బ్రహ్మాండంగా చేస్తారండి. వీళ్ళకి మాత్రం మీ సపోర్ట్ ఫుల్ సపోర్ట్ కావాలి. ఆ సంతోష్ మా అత్త ఆశీర్వాదం ఎప్పుడు ఉండాలి. ఇట్లా మా వదిన బిజినెస్ పెట్టింది, నాకైతే ఫుల్ హ్యాపీ, చాలా సంతోషంగా ఉంది.
మీరు కూడా సపోర్ట్ చేయాలి. మా తేజకి ఎంత సపోర్ట్ ఇస్తుందో మీరు కూడా అంత సపోర్ట్తోనే మా పచ్చళ్ళు టేస్ట్ చేయాలి.
అట్లా అంటే మా అన్నయ్య అనుకుంటాడు నార్మల్ అంటే అంటే కష్టం ఉంటుంది, ఆడవాళ్ళు ఇంట్లో పని చేసుకుని కాసేపు రెస్ట్ తీసుకోవచ్చు కదా అని అంటారు కదా ఎవరైనా మగవాళ్ళు. మా అన్నయ్య కూడా అట్లనే అన్నాడు. కానీ మా వదిన లేదు చేద్దాం ఏదో ఒకటి చేయాలి అని అంతే. వీడియోస్ అయినా కూడా నాతో పాటు చేద్దామని ఉంటుంది. ఫస్ట్ నుంచి నాకైతే ఫుల్ సపోర్ట్ ఇస్తుంది. వీడియోలలో ఏ వీడియో చేద్దామన్నా కూడా చేద్దామంటది రెడీ. ఎప్పుడైనా అసలు నైట్ పగలని కూడా చూడము, ఒక్కోసారి అర్ధరాత్రి 12 గంటలకు కూడా చేస్తాం, ఎప్పుడు పడితే అప్పుడు ఫుల్ సపోర్ట్ ఇస్తుంది. నాకైతే చాలా సంతోషంగా ఉంది. మీరు కూడా ఫుల్ సపోర్ట్ చేయాలి. నార్మల్గా నేను కూడా ఏ బిజినెస్ లేడీస్ ఏదైనా బిజినెస్ మొదలు పెడతారంటే నాది కూడా ఫుల్ సపోర్ట్ ఉంటుంది. శారీస్ అయినా ఏవైనా అంటే కొంచెం మీరు సపోర్ట్గా మాట్లాడండి, వీడియోస్ తీయండి అంటే నేనైతే అసలు వాళ్ళ దగ్గర ఒక రూపాయి కూడా తీసుకోకుండా వీడియోస్ చాలా వీడియోస్ చేసి పెట్టిన. అంటే ఆడవాళ్ళు అంత ఇంట్లో పని చేసుకోవడానికే చాలా కష్టమవుతుంది కదా, అలాంటిది వాళ్ళకి అదొక కోరిక ఉన్నది అని అంటే మనం ఎంకరేజ్ చేయాలి. ఓకే అండి, నెంబర్ అయితే గుర్తుంది కదా. పికిల్స్ వచ్చేసి మేమైతే పచ్చళ్ళ రామయ్య, మా అన్నయ్య పేరు రామయ్య, మా తాతయ్య పేరు రామయ్య, చాలా మంది మా ఫ్యామిలీ 6 నుంచి రాము అని అబ్బాయిలలో ప్రతి ఒక్కరికి ఉంటుంది.
మా ఫ్యామిలీ మొత్తం 6 నుంచి స్టార్ట్.
అందుకోసం పచ్చళ్ళ రామయ్య అని మేము అనుకుంటాం. మరి పచ్చళ్ళ రామయ్య అని పేరు పెట్టమంటారా? మా మమ్మీ పేరు శోభారాణి, శోభమ్మ పచ్చళ్ళని పెట్టమంటారా, పెద్దమ్మ పచ్చళ్ళని పెట్టమంటారా? అసలు ఏమని అసలు మీరే సెలెక్ట్ చేయండి, ఒక నేమ్ సెలెక్ట్ చేసి కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి.
మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. మీ సపోర్ట్ ఉండాలి, ప్రతి ఒక్కరు ఆర్డర్ చేసుకోండి. ఒక్కసారి టేస్ట్ చేసిండ్రు అనుకో అసలు చెప్పాల్సిన అవసరమే లేదు. మళ్ళీ ప్రతి ఒక్కటి ఫ్రెష్, ఏమైనా కూడా ఆయిల్ నుంచి ఆవాల వరకు ప్రతి ఒక్కటి ఏదైనా కూడా మంచిగా ఫ్రెష్గా ప్రతి ఒక్కటి ఫ్రెష్గా తీసుకొచ్చి మా అన్నయ్యనైతే మా వదినకి ఇచ్చిండు.
అన్నీ.
మా వదిన అయితే మంచిగా నీట్గా చేస్తుంది. ఇప్పుడు బయట ఎట్లా చేస్తారో మనకైతే తెలీదు, మనమైతే తుడిచిందే తుడుచుడు, కడిగిందే కడుగుడు అన్నట్టు.
మనం ఇంట్లో ఎట్లా చేసుకుంటామో అట్లా చేస్తాం అంతే.
అంత నీట్గా అసలు. ఎందుకంటే ఏ పని చేసినా నీట్గా చేస్తాం. నార్మల్గా శుక్రవారం ఒక పొద్దులని అవి ఇవి ఉంటాం కదా, ఏవి అంటే తగలకుండా మనం అంటే వేరే వాళ్ళు ఏమైనా పచ్చళ్ళు చేస్తే ఆ ఒక పొద్దున్నప్పుడు వాడచ్చో లేదో అనుకుంటారు, శనివారం అయినా సోమవారం అయినా. మనమే మాత్రం నీట్గా ఫ్రెష్గా ఉంటాయి కాబట్టి ఎనీ టైం ఎప్పుడైనా వాడుకోవచ్చు. ఇంకా ఏమైనా చెప్పాలనుకుంటానవా?
మీరు ఖచ్చితంగా ఆర్డర్ చేసుకోవాలి ఇప్పుడే. మెసేజ్ చేయాలి.
ఇప్పుడు ఆర్డర్ చేసుకోవాలంట, మెసేజ్ చేయాలంట. మా అన్నయ్య నెంబర్ పెట్టినాం కదా, మా వదిన కాల్ కోసం వెయిటింగ్.
వెయిటింగ్, మీకోసమే వెయిటింగ్. మేము చేయకుండా ఇట్లా చూస్తాము.
ఓకే అండి, ఎంకరేజ్ చేయండి అంతే ప్లీజ్. మీరు అసలు మమ్మల్ని సపోర్ట్ చేయబట్టే మేము ఇంత అసలు ఇక్కడ వరకు వచ్చిన. నిజం చెప్పాలంటే అసలు అంతమంది సబ్స్క్రైబర్స్, ప్రతి ఒక్కరు ఇప్పుడు డీమార్ట్కి వెళ్తే కూడా అసలు ప్రతి ఒక్కరు గుర్తుపట్టి సెల్ఫీలు తీసుకున్నాడు. అసలు ఎన్ని డబ్బులు పెట్టినా కూడా ఆ సంతోషం అయితే రాదు. నిజంగా చాలా అంటే చాలా హ్యాపీ.
మీ సపోర్ట్ వల్లనే మేము ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసినాం.
కాదా మరి, అంతే. అందరు ఎక్కడెక్కడి నుంచో గుర్తుపట్టి మా వదిననైనా అందరినీ పిల్లల్ని శ్రేష్టగా. ఓకే అండి, ఆర్డర్ పెట్టుకోండి.
కామెంట్ చేయండి.
పుదీనా పచ్చడి అవి అయితే సూపర్ ఉంటాయి. నేను టేస్ట్ చేసిన అయితే నేను మంచిగా చెప్తున్నా.
వంకాయ పచ్చడి కూడా.
టమాటా చట్నీ కూడా సూపర్, వంకాయ కూడా సూపర్ అంట. చికెన్ అయినా కూడా మంచిగా ఉంటుంది. వెజ్ ఆర్ నాన్ వెజ్ ఎలాంటిదైనా మీరు ఆర్డర్ పెడితే ఆర్డర్ పెట్టేసిన తర్వాత మేమైతే చేసి పంపిస్తామండి. ఓకే, నెంబర్ అయితే ఫోన్ నెంబర్ అయితే ఇచ్చేసాం కదా, 998979.